Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, ఇక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి చేసామనేది మొత్తం వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఉదయాన్నే ఇక్కడ వంట అయితే చేస్తున్నాను అనమాట. మామిడికాయ పప్పు. ఆల్రెడీ ఉగాది రోజు మనం మామిడికాయలు అయితే తీసుకొచ్చాం కదా, అది పచ్చడి కోసమని. అందులో మిగిలిపోయిన హాఫ్ పీస్ ఉండేనమాట. దాని నుంచి మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను. ఆ పప్పులో కారం వేయాలా లేకపోతే పచ్చిమిరపకాయలు వేయాలా అనేది డిస్కషన్ అనమాట పిల్లలతో. ఎందుకంటే ఒకరు కారం వేస్తే తినరు, ఇంకొకరు పచ్చిమిరపకాయలు వేస్తే తినరు అనమాట. ఫైనల్గా 2 ఓట్స్ దేనికి వచ్చాయో అదే చేశాను. కారం వేసి చేయమని చెప్పి మా ఆయన చెప్పాడు, మా పెద్దోడు చెప్పాడు అనమాట. మా చిన్నోడు ఏ పప్పు అయినా తినడు, ఇంకా వాడికి ఒక్కడికి వేరే ఏదైనా పెట్టొచ్చు అని చెప్పేసి కారం వేసి మామిడికాయతో అయితే పప్పు చేసా. ఒక పూటకే అనమాట. ఇంకా ఎప్పుడు చేసినా సరే ఒక్కసారి తింటే ఇంకా మళ్ళీ తినరు, అందుకని చిన్న కుక్కర్లో కొంచెమే చేసేసాను అనమాట. మామిడికాయ పప్పు అలాగే రైస్ అనమాట. ఇవి వచ్చేసి RNR rice, పొలం కౌలుకి ఇస్తే వాళ్ళు 2 బ్యాగులు అయితే ఇచ్చారు. ఆ రైస్ ఈరోజు ఓపెన్ చేసా, కొంచెం నల్లగా అవుతుంది అనమాట. అంటే పాలిష్ అనేది తక్కువగా పట్టిర్రు, అవే మంచిది కదా. ఇంకా తర్వాత మా పిన్ని అయితే ఇచ్చిందనమాట, ఈ వడియాలు చేసింది. సన్న వడియాలు, అలాగే ఇలా సగ్గుబియ్యం వడియాలు, రైస్తో చేసిన వడియాలు అనమాట. మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు ఇచ్చింది. ఈరోజు ఇంకా పిల్లలకైతే ఫ్రై చేసి ఇస్తున్నాను అనమాట. మా చిన్నోడికి ఇష్టం ఇవి. నేను చేద్దాం అనుకున్నాను కానీ బయట ఎండ రేకుల కింద అయితే ఆరదు. అలాగే మేడ పైకి ఎక్కుదామంటే 3 ఫ్లోర్స్ ఎక్కాలన్నమాట. మొత్తం పైన అంతా దుమ్ము పడుతుంది అనేసి చేయలేదు. ఇంకా మా పిన్ని ఇచ్చేసింది కదా అని చెప్పేసి ఇంకా అవే పిల్లలకు వేయించి ఇస్తున్నాను. వాళ్ళ వరకే వేయించాను అనమాట ఇవి. తర్వాత మా కోసం మేము తర్వాత వేయించుకుందాం అనేసి వాళ్ళ వరకు వేయించి అన్నం పెట్టేసి ఇంకా వడియాలు పెట్టేసి ఇచ్చాను అనమాట. పప్పు అలాగే రైస్ అలాగే వడియాలు అనమాట. పిల్లలు తిన్న తర్వాత మేమైతే వేయించుకుంటాము. ఇక్కడ సాయంత్రం అయితే 4 అవుతుంది, 4, 4:30 అవుతుంది అనమాట. టైము చూపిస్తాను చూడండి. చూడండి 4:35. మా హస్బెండ్ వచ్చేసి ఫోన్ చేశాడు, షాద్నగర్ వెళ్ళాలి స్కూల్ దగ్గరకని, వస్తున్నాను రెడీ అయ్యి ఉండమని చెప్పాడు అనమాట. ఈలోపు ఫస్ట్ జ్యూస్ చేసి పెట్టి తర్వాత రెడీ అవుదామని చెప్పేసి జ్యూస్ చేసి ఉంచాను. ఇక్కడ నేనైతే తాగేశాను, ఆయనకు కూడా తీసి పెట్టి ఉంచాను అనమాట. ఇంకా లాస్ట్కి అయితే రెడీ అయిపోయాము. ఇంకా రాలేదన్నమాట. ఫోన్ చేసిన తర్వాత 4:35 ఫోన్ చేసిండు, ఇంకా హాఫ్ అన్ అవర్ అయిపోయింది, ఇంకా రాలేదు. మళ్ళీ ఎక్కడ బయటికి ఎక్కడ వెళ్ళలేదు, లోకల్నే ఉన్నాడు అనమాట. స్కూల్ నుంచి అయితే ఫోన్ చేశారంట, ఏదో స్కూలు షాద్నగర్లో IDPS అనమాట, ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పడింది ఈ ఇయరే ఫస్ట్.
స్కూల్లో అయితే ఒకసారి వెళ్ళి మాట్లాడేసి వద్దామని చెప్పేసి ఊర్లోకి వెళ్తే ఎవరో వేసారంట అది స్కూల్లో బాగుందని చెప్పేసరికి వెళ్ళి టీచర్స్ని కలిసి మాట్లాడేసి స్కూల్లో లోపల అంతా చూసేసి వద్దామని చెప్పేసి ఫోన్ చేశాడు. ఇంకా ఆయన వచ్చే వరకు రెడీ అయిపోయామన్నమాట. పిల్లలు కూడా రెడీ అయిపోయి బయట క్రికెట్ ఆడుతున్నారు. ఈవినింగ్ కదా, ఉదయం అంతా బయటకు వదిలిపెట్టినా అనమాట. ఎండ ఉంటుందనేసి బయటికి వదిలేను. ఈవినింగ్ 4కి అలా బయటకు వదిలేస్తా. ఆ టైం చూసుకుంటుంటారు అనమాట, 4 ఎప్పుడు అవుతుందని. 4 అయిందంటే ఇంకా బయటకు వెళ్ళిపోతారు ఆడుకోవడానికి. ఇంకా పిల్లలు బయట ఆడుతున్నారు కదా, ఈలోపు వాడికి పాలు తాగించుకొని షాద్నగర్ వెళ్దాం అనేసి వాడికి పాలు అయితే వేడి చేస్తున్నాం మా చిన్నోనికి. ఇప్పటికైనా సరే ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నాము ఆయన కోసమే. మా చిన్నోడు ఇంకా పాలు కూడా తాగలేదనమాట, కలిపించాను అక్కడ, ఇంకా రాలేదు, తాగలేదు. ఇక్కడ ఇంకా రావట్లేదు, తాగట్లేదు అనమాట పాలు. ఎన్నిసార్లు చెప్పినా ఇంకా వస్తలేడని చెప్పి నేనే బయటికి తీసుకెళ్ళిన క్రికెట్ ఆడే దగ్గరికి. ఇక్కడ మా పెద్దోడేమో స్కూల్ దగ్గర కానీ తెలియదు అనమాట. ఆయన ఒక 1 వీక్ నుంచి సైకిల్ అడుగుతున్నాడు, సైకిల్ ఇప్పిస్తారేమో అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనమాట. షాద్నగర్ వెళ్తున్నాం సడన్గా అనేసరికి. కానీ తర్వాత స్కూల్ దగ్గర మాట్లాడనీకే పోతున్నామని చెప్పేసరికి కొంచెం డిసప్పాయింట్ అయిపోయింది అనమాట. డిసప్పాయింట్ ఏం కాదు, హ్యాపీయే. ఎందుకంటే ఈసారి హాస్టల్లో కాకుండా ఇంటి దగ్గరనే ఉంచుకుంటున్నారు కదా అనేసి హ్యాపీనెస్సే. ఇంకా మా పెద్దోడికి చిన్నోడికేమో పాలు తీసుకెళ్ళి తాగిపించుకొని తీసుకొచ్చిన. ఇంకా షాద్నగర్ అయితే బయలుదేరుతున్నాం అనమాట. మా ఆయన కూడా వచ్చేసిండు. వెళ్ళేటప్పుడు చెప్పామన్నమాట షాద్నగర్ వెళ్తున్నాం స్కూల్ దగ్గరకని. ఆల్రెడీ ఢిల్లీ స్కూల్లో ఒకసారి ఒక 1 ఇయర్ చదివారనమాట వీళ్ళు. కానీ అక్కడ అంత బాగా అయితే చెప్పలేదు. అంతకుముందు చదువుకున్న చదువు అంతా మర్చిపోయారు అక్కడ వెళ్ళినాక. హైవే పైన వెళ్తూ ఉంటే కొంచెం నార్మల్గా ఒక 70-80 స్పీడ్లో ఉన్నాడు. హైవే పైన సడన్గా కుక్క అయితే అడ్డం వచ్చిందనమాట. దీనికి తగిలింది, తగిలి దానికి ఏం కాలేదు. మా తర్వాత లేచి వెళ్ళిపోయింది. కానీ కార్కి వచ్చేసి కింద గ్రిల్స్ ఉంటాయి, అది మామూలుగా ప్లాస్టిక్ది ఉంటుందంట, అది మొత్తం ఇరిగిపోయింది. కారేమో వెనకాల చూస్తే లేచి పారిగెడుతుంది అనమాట. అది హైవే పైన అంత సడన్గా వచ్చేసింది. నేను బ్రేక్ వేసిండు కానీ అయినా సరే కొంచెం తగిలింది, కానీ దానికైతే ఏం కాలేదు. ఇంకా కార్కే డ్యామేజ్ అయింది కొంచెం. అని అదే అనుకుంటున్నా, ఒక చిన్న కుక్క తగిలితేనే కార్ ఇంత ఏమంటారు ప్లాస్టిక్ మొత్తం విరిగిపోయిందని, అది నార్మల్గా ఉంటుందని చెప్పి చెప్పాడు అనమాట. ఇక్కడ ఇంకా స్కూల్కి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. కొంచెం గ్రౌండ్ అనేది లేదు, ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ ఇయర్ కాబట్టి గ్రౌండ్ అంత పెద్ద క్యాంపస్ అయితే పర్మిషన్ ఇవ్వరంట. వన్ ఇయర్ అయిపోయిన తర్వాత సిబిఎస్ఈ పర్మిషన్ వస్తుందంట. పెద్ద క్యాంపస్ అనేది ప్లాన్ చేస్తున్నారంట వాళ్ళు. ఇక ఈ ఇయర్ వరకు ఇక్కడ మాట్లాడుకున్నారు కాబట్టి ఇక్కడే పెట్టేస్తారు. చూడండి, ఇక్కడైతే తగిలింది కారుకి. ముందర మొత్తం ప్లాస్టిక్ అనమాట, అది కింద నార్మల్గా ఇలా ఉంటుందంట. అది మొత్తం ఊగుతుంది కిందికి. చూడండి, లూజ్ అయిపోయింది అలా.
అదే చూస్తున్నారు అనమాట. ఆడ ఆపుకొని సైడ్కి ఆపుకొని చూసిర్రు కానీ అంత ఎక్కువసేపు చూడలేదు. ఇక్కడ స్కూల్ దగ్గరకు వచ్చినాక చూసి ఇంకా మళ్ళీ రేపు వెళ్ళి వేయించుకురావాలి. ఇది కార్లు కాబట్టి సరిపోతుంది, కానీ అదే బైక్స్, స్కూటీలు కానీ టూ వీలర్స్ కానీ అలా అడ్డం వచ్చేస్తే వాళ్ళంతా ఎగిరిపోయి పడతారనమాట. ఎక్కడ పడతారో కూడా తెలియదు. ఈ కుక్కలతో జాగ్రత్తగా ఉండాలి. మెయిన్ రోడ్ల పైనే పరిగెత్తుకుంటూ వస్తాయి ఇవి. స్కూల్ వచ్చేసి ఇదే అనమాట, ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్. మొత్తం pre primary, primary school, high school. ఇప్పటి వరకు అయితే 8th class వరకు ఉంది. నెక్స్ట్ ఇయర్ 9th 10th permission వస్తుందంట. ఇది వచ్చేసి ఏఐ అనమాట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. టీచర్స్ డయాగ్రామ్ వేసి వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేసే వరకు టైం అయిపోతుంది కదా. అక్కడ టీచర్స్ బోర్డ్ సైడ్ మళ్ళీ ఉంటే ఇక్కడ పిల్లలేమో ఏమంటారు అంతా అరుస్తూ చేస్తూ లెసన్ సరిగా వినకుండా ఉంటారు కదా. అలా కాకుండా మనం మన ఫోన్లో ఎలా టైప్ చేస్తే అన్ని డయాగ్రామ్స్ వస్తాయి కదా, 3Dలో లెవెల్లో వస్తుంది అనమాట. 3D లెవెల్లో వచ్చేస్తుంది. ఇప్పుడు హార్ట్ ఉందనుకో, హార్ట్ అక్కడ పెట్టేసి లోపల ఇన్నర్ పార్ట్స్ బయట పార్ట్స్ అన్నీ కనిపించేస్తాయి. పిల్లలకు చూడడం డయాగ్రామ్ వేస్తూ చూపించడం కన్నా ఇలా డైరెక్ట్గా చూడడం అనేది కొంచెం ఎక్కువగా గుర్తుంటుంది కదా. ఇవి బోర్డు స్క్రీన్ కలర్స్ అనమాట. కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. బ్లాక్, గ్రీను, కింద ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు అంట. దీని కాస్ట్ వచ్చేసి 1,40,000-50,000 ఉంటుందంట. ప్రతి ఒక్క క్లాస్లో ఇది ఉంది. చిన్నపిల్లలకు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ స్కూల్ క్లాసులలో అయితే 70 ఇంచెస్ టీవీ ఉంటుందన్నమాట. టీవీలో చూపిస్తారు. కొంచెం ఇవే చూడండి కలర్స్, పెన్సిల్ కలర్స్ మార్చుకోవచ్చు, బ్లాక్ బోర్డ్ కలర్స్ కూడా మార్చుకోవచ్చు. అది మళ్ళీ మనం పిల్లలకు సరిగ్గా రాయలేదు, అప్పుడే రఫ్ చేసేసింది మేడం అని అనుకుంటారు కదా, అలాంటిది ఏమి ఉండదు. బ్యాకప్ అంతా అలాగే స్టోర్ అయి ఉంటుంది. వెనకాల సైడ్కు ఇంతకు ముందుది కావాలనుకుంటే అది మళ్ళీ పెట్టవచ్చు, పిల్లలు రాసుకుంటారు అనమాట. ఎందుకంటే టీచర్ రాస్తుంటే పిల్లలకు తొందర తొందరగా రాసుకోవడం రాకుండా ఉంటుంది కదా. మనము బ్లాక్ బోర్డ్ అయితే మొత్తము రఫ్ చేయాల్సి వస్తుంది. ఇలా దీనికేమో అలాంటిది ఏమి ఉండదు అనమాట. అలాగే వాయిలిన్ నేర్పిస్తారంట, క్లాసికల్ డ్యాన్సు, ఏమంటారు టేబుల్ టెన్నిస్, క్రికెట్, అన్ని రకాల యాక్టివిటీస్ ఉంటాయంట. అవుట్డోర్ గేమ్స్, ఇండోర్ గేమ్స్, బహర్, మళ్ళీ లెసన్స్ అన్నీ బాగా చెప్తారంట. టీచర్స్ కూడా లోకల్ టీచర్స్ కాదు, ఆన్లైన్లో అప్లై చేసుకొని ఇంటర్వ్యూలో కన్ఫర్మ్ అయిన తర్వాతనే తీసుకుంటారంట వాళ్ళని. ఇప్పుడు బోర్డుపై టీచర్ కొంచెం ఏమైనా రాస్తుంది కదా, ఆమె టీచర్ రైటింగ్ పిల్లలకి అనేది అర్థం కాదు. అర్థం కానప్పుడు వాళ్ళకు డౌట్తో సరిగా రాసుకోకుండా ఉంటారు కదా, నోట్ చేసుకోకుండా ఉంటారు కదా నోట్బుక్లో. అలా కాకుండా టీచర్ హ్యాండ్ రైటింగ్ కూడా అది ఫాంట్ అనేది చేంజ్ అవుతుంది అనమాట ఆటోమేటిక్గా. ఇక్కడ షాద్ నగర్ అని రాసింది కదా, షాద్ నగర్ అలా ఫాంట్ అనేది చేంజ్ చేయొచ్చు ఆటోమేటిక్గా. అలాంటప్పుడు పిల్లలకి ఈజీగా రాసుకోవడానికి ఉంటుంది, నోట్ చేసుకోవడానికి ఉంటుంది కదా.
బాగుందన్నమాట. ఇది వచ్చేసి ఇంకా 6th నుంచి 8th class వరకు ప్రతి ఒక్క క్లాస్లో ఉంటుందంట. చిన్నపిల్లలకేమో 70 ఇంచెస్ టీవీ ఉంటుంది. ఆ టీవీలో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏసీ రూమ్స్ అనమాట ప్రతి ఒక్కటి. ఆ పిల్లల్ని కూడా మనము మధ్యలో క్లాసులు జరిగేటప్పుడు వెళ్ళి కూడా మధ్యలో అబ్జర్వ్ చేయొచ్చు అంట. ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తే ప్రిన్సిపల్ తీసుకెళ్తాడనమాట. ఇంతకుముందే అడిగాడు అనమాట, ఫస్ట్ ఇలాగే చెప్తారు, తర్వాత టీచర్స్ సరిగ్గా చెప్పరు, స్కూల్ వాళ్ళు సరిగ్గా పట్టించుకోరని. అలాంటిది ఏం లేదు, ప్రతిదానికి ఏ ప్రాబ్లం వచ్చినా ముందు నేనే ఉంటానని చెప్పేసి ఈ మేడం చెప్తుందనమాట. ఇంతకుముందే మాకు శ్రీ చైతన్యలో పరిచయం షాద్నగర్లో. అప్పుడు అందుకని మేము వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఇక్కడ రెడ్ కలర్ డ్రెస్ ఆ మేడం ఉందన్నమాట. తర్వాత ఈ మేడం వచ్చింది, తెలుసు మేడమే కదా అనేసి ఇంకా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట. ఈ విధంగా కూడా ఉంటుంది. ఇక్కడ బటర్ఫ్లై బొమ్మ ఉంది కదా, ఆ బటర్ఫ్లై బొమ్మకి మనం స్పెల్లింగ్స్ అనేవి మ్యాచ్ చేయాలి ఇన్ టైంలో. అక్కడ టైమింగ్ పడుతుంది కదా 1 2 3 సైడ్స్కి, అలా ఇన్ టైంలో పిల్లల స్పెల్లింగ్స్ అనేది కరెక్ట్ చేయాలి. ఇలా పోటీగా ఉంటుందన్నమాట. ఒకరు తక్కువ టైంలో చూసి ఇంకొకరు ఎక్కువ టైంలో దాన్ని మ్యాచ్ చేస్తారు కదా, అలాంటప్పుడు ఇంకా వాళ్ళకన్నా మేము ఇంకా తక్కువ టైంలో మ్యాచ్ చేయాలనేసి పిల్లలకు ఎంకరేజ్లా ఉంటుంది. అలాగే పోటీతత్వం వస్తుందన్నమాట. ఇవి ప్లాంట్స్ అనమాట. ఫ్లవర్ స్పెల్లింగ్ ఎక్కడ ఉందో దాన్ని టచ్ చేయాలి. ఇక్కడ మేడమ్స్ పక్కన ఉన్నందుకు మా చిన్నోడు భయపడుతున్నాడు అనమాట. ఇక్కడే వేద్దామని అనుకుంటున్నాము, స్కూల్లో జాయిన్ చేద్దామని. మళ్ళీ మేడంకుండి ఆలోచించుకొని చెప్తామని చెప్పేసి వచ్చేసినాము. ఎందుకంటే ప్రతి సంవత్సరము ఒక స్కూల్ అవుతుంది అనమాట. 7 ఇయర్స్, ఇప్పుడు 7th class అంటే 7 స్కూల్స్ అయిపోయినాయి, ఇంకా ఎక్కువనే అయిపోయాయి అనమాట. చిన్నప్పటి నుంచి ఎన్ని శ్రీ చైతన్య, ఏమంటారు నారాయణ, ఢిల్లీ పబ్లిక్, ఢిల్లీ వరల్డ్, అలాగే ఎస్విఆర్, మౌంటెసరీ, ఢిల్లీ వరల్డ్, ఇప్పుడు ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్, ఇలా స్కూళ్ళు మారుతూనే ఉన్నారు. ఈసారన్నా వేసిన దగ్గరనే మళ్ళీ 10th వరకు ఎక్కడ మార్చకుండా ఇలా ఇక్కడే ఉంచాలి. ఇంకా హాస్టల్లో వేస్తేనేమో హాస్టల్లో సరిగా పట్టించుకోవట్లేదు, ఇంకా చదువు పోయి రావడమే ఎక్కువ అవుతుంది, వాడికి ధ్యాసల్లో ఇంటి మీదే ఉంటుందని ఇంకా హాస్టల్లో అయితే వద్దనుకున్నాం. ఇక్కడ ఫోన్కి వచ్చేసి స్క్రీన్ గార్డ్ వేయించుకున్నాడు. అక్కడ నుంచి నీకు బిర్యానీ తినాలనిపిస్తుందంట, మటన్, అందుకని బయటికి తీసుకెళ్ళాడు అనమాట వేరే రెస్టారెంట్కి. బైపాస్లో ఉంటుంది అక్కడ, యాదాద్రి అనుకుంటా, యాదాద్రి పేరు. లోపల రెస్టారెంట్ లోపల అయితే ఇలా ఉంటుంది, ఏసీ రూము. అంత విలేజ్లో ఎలా ఉంటుందో అంత అలా డిజైన్ చేశారనమాట. ఇప్పుడు మా చిన్నోడు 6th, మా పెద్దోడు 7th కాబట్టి ఇంకా ఇద్దరు ఒకే స్కూల్లో చదివితే బాగుంటుంది అనేసి ఒకే దగ్గర అయితే ఇంకా జాయిన్ చేస్తున్నాము. ఇంకా మళ్ళీ స్కూల్లో అయితే మార్చమన్నమాట, అదే స్కూల్ ఫైనల్. ఇప్పుడు వేసే స్కూల్ ఏదైతే ఉంటుందో అదే ఫైనల్ అనమాట. మళ్ళీ మళ్ళీ మారిస్తే బాగుండదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఏదో స్పైసీగా వేయమని చెప్పాడు అనమాట. స్పైసీగా ఏమంటే వాళ్ళు ఏదో పేరు చెప్పారు, తీసుకొచ్చే వరకు తెలియదు మాకు కూడా. వెయిట్ చేస్తున్నాం, చాలా టైం పడుతుంది.
ముగ్గురు మూడు ఫోన్లు తీసుకొని క్రికెట్ చూస్తారనమాట, IPL match. మా యశ్, జష్, మా ఆయన ముగ్గురు మూడు ఫోన్లు పట్టుకున్నారు. తర్వాత ఆర్డర్ అయితే ఇదే ఉందన్నమాట, చికెన్ మెజెస్టిక్. ఇదే కొంచెం స్పైసీగా ఉంటుందంట వాళ్ళ రెస్టారెంట్లో, అందుకని చికెన్ మెజెస్టిక్ అయితే తీసుకొచ్చారు. కంటిన్యూగా 3 డేస్ అవుతుందన్నమాట షాద్నగర్కి డైలీ ఈవినింగ్ టైంలో వెళ్ళడము. ఈరోజు అనుకోకుండా వచ్చేసామన్నమాట స్కూల్కి. ఈయన వేరే వాళ్ళను కలవడము, వాళ్ళు చెప్పడము, ఇక్కడ స్కూల్ దగ్గర వెళ్ళి మాట్లాడదామని చెప్పేసి ఇంకా వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా మార్నింగ్ ఎలాగో వెడ్నెస్డే కదా, సెంటిమెంట్ డే అనేసి ఒకవేళ జాయిన్ చేస్తే వెడ్నెస్డే రోజే అక్కడ అడ్మిషన్ ఫీజు 1000 రూపీస్ అంట. అడ్మిషన్ ఫీజు కడితే సరిపోతుంది. ఒక క్లాస్లో 30 నుంచి 35 మెంబర్స్ వరకు కూర్చోబెడతారంట. క్లాస్ రూమ్స్ కూడా చూపించారు పైకి తీసుకెళ్ళి. బాగుంది, కానీ ఇంకా స్టడీ ఎలా ఉంటుందో తెలీదు. ఏం బాగున్నా సరే ఫస్ట్ టీచర్స్ మంచిగా చెప్పాలి, ఎందుకంటే వాళ్ళే కదా టీచ్ చేసేది. ప్రిన్సిపల్స్ వాళ్ళు పైకి వెళ్ళరు, చూడరు. ఇంకా టీచర్స్ చెప్పాలి కాబట్టి ఎంత మంచి ఫెసిలిటీస్ ఉన్నా సరే టీచర్స్ ఫస్ట్ ఇంట్రెస్ట్గా చదువు చెప్తేనే వాళ్ళకి పిల్లలకు వచ్చేది. వాళ్ళు అదే అంటున్నారు. ఇప్పుడు టీచర్స్ అటు మేడం ఉండి ప్రిన్సిపల్ మేడం అంటుందన్నమాట, పిల్లలకి ఏమైనా సిస్టమేటిక్గా ఏమైనా చెప్పాలనుకున్నా ఇప్పుడు పిల్లలు సరిగ్గా లేరు, జనరేషన్ మారిపోయింది, ఏమన్నా తిట్టినా సరే ఏం చేసినా సరే పిల్లలు అప్పట్లా లేరనమాట. అప్పుడు ఒకప్పుడు టీచర్స్ని చూస్తేనే, దూరం నుంచి చూస్తేనే పిల్లలు భయపడేవాళ్ళు. కానీ ఇప్పుడేమో టీచర్స్నే బ్యాక్ సైడ్ నుంచి కామెంట్ చేస్తుంటారంట, అలా ఉన్నారు ఇప్పుడు టీచర్ పిల్లలు అనేసి మేడం చెప్తుందనమాట. ఇక్కడ నుంచి మేము ఫ్రెంచ్ ఫ్రైస్ అలాగే ఒక చిన్న అది సింగిల్ ప్యాక్ మటన్ బిర్యానీ చెప్పారనమాట. పిల్లలు తినమన్నారు, అందుకని ఇంకా చిన్నది చెప్పినా సరే ఎక్స్ట్రా మిగిలిపోయింది. అలాగే నాకేమో అది మటనా కాదా అనే డౌట్తోనే అసలు తినలేదనమాట. లాస్ట్ ఉత్త ప్లెయిన్ రైస్ అన్ని పీసెస్ మా ఆయనకి వేసేసా. లాస్ట్ ప్లెయిన్ రైస్ కొంచెం పెరుగు వేసుకొని తిన్నా, ఎందుకంటే వాటిని చూస్తేనే నాకు ఏదో పీసెస్ కొంచెం వెరైటీగా అనిపిస్తున్నాయి అనమాట. ఇంకా ఈ CBSE, మా యశు చదివింది CBSE 6th class, hostel Shri Chaitanya hostel Adibatla. అది వచ్చేసి అకాడమిక్ ఇయర్ ఫిబ్రవరిలోనే కంప్లీట్ అయిపోయింది అనమాట. వాడు ఫిబ్రవరి 22కి ఇంటికి వచ్చాడు. ఇంకా మా చిన్నోంది ఇంకా ఫైనల్ ఎగ్జామ్స్ కాలేదు, మార్చి 9th నుంచి స్టార్ట్ అవుతాయి, ఏప్రిల్ 9th నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఆయనకు కూడా ఎగ్జామ్స్ అయిపోయి ఇంకా హాలిడేస్ ఒక 1.5 మంత్ ఉంటుంది కదా, అప్పటి వరకు ఆలోచించుకోవాలి స్కూలు అది వేయాలా లేదా అనేసి. ఎందుకంటే మాకు ఇంకా బాలనగర్కి బస్ అనేది కన్ఫర్మ్ కాలేదంట. షాద్నగర్ లోకల్లో అయితే కన్ఫర్మ్ అయిందంట. బాలనగర్ నుంచి కూడా పిల్లలు కొంచెం ఎక్కువ మంది వస్తే బస్ అనేది కన్ఫర్మ్ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ బస్ కన్ఫర్మ్ అయితే వాళ్ళు ఫోన్ చేసి చెప్తారనమాట. ఈరోజుటి వీడియో అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ముందు ముందు వీడియోస్ కూడా చూడండి ఖచ్చితంగా. Thank you for watching this video. Thank you all.